టమోటా కెచప్ సులభంగా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఇది చపాతీలకి లేదా రోటీల్లో, పిల్లలు బ్రెడ్ పైన, దోశల్లోకి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు కదండి. ఎలాగో ఇప్పుడు మనకు ఈ సీజన్లో టమోటాలు చాలా ఫ్రెష్గా బాగా దొరుకుతాయి కదా, తక్కువ రేట్లో కూడా లభిస్తున్నాయి. అందుకే ఈ వీడియో చూసి మీరందరూ కూడా తయారు చేసుకుంటారని చిన్ని వీడియో అండి. Hi, welcome to Sasiram vlogs. నేను మీ శశిరామ్నండి. ఈరోజు మనం టమాటా కెచప్ ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా టమోటాలన్నీ కూడా ఒక కిలో వరకు తీసుకోవాలండి. మీకు వెయిట్ వేసి కూడా చూపిస్తాను. ఫస్ట్ వాటర్లో ఉప్పు వేసేసి కొద్దిగా అలా కడిగేసేయాలండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి వెజిటేబుల్స్కి కూడా మందులు కొడుతూ ఉంటారు. అందుకనే ఫస్ట్ ఉప్పు వేసి కొద్దిగా అలా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని శుభ్రంగా వాటిని మనం తుడిచేసుకొని వెయిట్ చేసుకుందామండి. అంటే వన్ కిలో మీకు మెజర్మెంట్ కరెక్ట్గా చూపిస్తూ ఉన్నాను. ఒక కిలో టమోటాలు తీసుకోవాలి. చూసారా, కరెక్ట్గా వన్ కిలో ఉన్నాయి. ఒక కిలో టమోటాలు తీసుకుంటే అందుకు ఒక చిన్న కప్పుతోటి షుగర్ పడుతుందండి. చిన్న అంటే చిన్న గ్లాస్, టీ గ్లాస్ ఉంటుంది కదా, దానికి కొద్దిగా తక్కువగానే షుగర్ పడుతుంది. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. వెనిగర్ అవసరం అవుతుంది దీనికి, కొద్దిగా కార్న్ఫ్లోర్ అవసరం అవుతుందండి. ఇక ఉప్పు కారం ఇవన్నీ మనం చూసి వేసుకోవచ్చు, మిరియాలు అలా. చూసారా, టమోటాలు బాగా ఫ్రెష్గా ఉండాలి, గట్టిగా ఉండాలండి. మరి మెత్తబడిపోయినవి తీసుకోవద్దండి, బాగుండదు. ఎందుకంటే ఇది సిక్స్ మంత్స్ వరకు నిల్వ చేసుకోవచ్చు మనం, బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. టమోటాలు ఆ విధంగా కట్ చేసుకొని తెల్లగా ఉండేది మొత్తం కూడా తీసేయాలండి. ఆ తెల్లగా ఉండేది మనం దాంట్లో వేయకూడదు. ఇలా అన్నీ కూడా కొంచెం పెద్ద పీస్లే కట్ చేసుకోవచ్చు, మరీ చిన్నగా ఏం అవసరం లేదండి. ఇవన్నీ తీసి ఒక కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టేసి కొద్దిసేపు అలాగే వదిలేస్తే కొద్దిగా అది వేడెక్కి వాటర్ వదులుతూ ఉంటుందండి. అంతవరకు కూడా మనం స్టవ్ సిమ్లో పెట్టేసి వాటిని అలాగే మగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత ఒకసారి అలా కలుపుకుందాము. కలిపిన తర్వాత అందులో ఏమేమి వేయాలంటే మనం ఇదండి, అది కొద్దిగా మరిగే వరకు అలాగే ఉంచేసి అందులోకి మనం మిరియాలు, లవంగాలండి, అంటే ఒక పది పదిహేను దాకా మిరియాలు తీసుకోవాలి. ఎందుకంటే అదే కారమే అండి, మళ్ళీ మనం కారం వేయము. ఒక రెండు మూడు ఎండుమిర్చి వేస్తామండి అందులో. నాలుగైదు లవంగాలు తీసుకున్నాను. వీటిని ఏం చేయాలంటే కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కలర్ రావాలంటే మనం చిన్న బీట్రూట్ ముక్క ఉంటే కట్ చేసేసుకొని అందులో వేసుకోవాలండి. ఎలాంటి ఫుడ్ కలర్ వాడం కాబట్టి బీట్రూట్ వేస్తే మంచి కలర్లో వస్తుందండి కెచప్. చూసారా, అల్లం చిన్న ముక్క తీసుకున్నాను, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అది దంచుకున్నానండి కొద్దిగా కచ్చపచ్చగా, మిరియాలు అండ్ లవంగాలు, తర్వాత ఇదిగో నాలుగు చిన్న ముక్కలు కారం, అదే ఎండుమిర్చి వేసేస్తున్నా. లేదు అంటే మీరు కారం కూడా వేసుకోవచ్చండి. ఇంట్లో కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. చిన్నపిల్లలకి పెడతాం కాబట్టి కారం తక్కువ వేస్తేనే బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేస్తూ ఉన్నాను. సాల్ట్ కూడా మీ రుచికి తగినంత వేసుకోవచ్చండి. ఇంత కొలత అని లేదు. కొద్దిమంది ఎక్కువగా ఇష్టపడతారు ఉప్పు ఉప్పుగా ఉండాలని, కొంతమంది స్వీట్ ఎక్కువగా ఉండాలని ఇష్టపడతారు. వాళ్ళకి తగినట్లుగా షుగర్ కానీ అది వేసుకోండి. నేను ఒక మూడు నాలుగు స్పూన్లు ఉంటుందండి, చిన్న స్పూన్ తోటి షుగర్ వేసేసాను. వేసేసి మొత్తం ఒకసారి అలా కలిపేసుకొని మనం కొద్దిగా వాటర్ వేసేసి లిడ్ పెట్టుకోవడమేనండి. లిడ్ పెట్టుకుంటే ఒక త్రీ టు ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేసరికి బాగా మెత్తగా అయిపోతుందండి. మెత్తగా అయిపోతుంది. మనం స్పూన్తో కూడా అనేసేయచ్చు. కాకపోతే దాన్ని మొత్తం తీసేసి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ లేకపోయినా మగ్గుతుంది, కాకపోతే ఏమో మగ్గుతుందో లేదా అంతవరకు వాటర్ అని భయం ఉన్న వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు. చూసారా, మూడు విజిల్స్ అయిపోతూనే దించాను. మెత్తగా అయిపోయిందండి మొత్తం. దీన్ని మనం కొద్దిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి, అంతే. కాలేటప్పుడు వేయొద్దండి, మిక్సీ పాడైపోతుంది. కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత అందులో కొద్దిగా జ్యూస్గా ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా పక్కకు తీసి పెట్టుకుందామండి. మళ్ళీ మనకి పనికి వస్తుంది, అది మధ్యలో చూస్తారు మీరు. చూసారా, అలా పేస్ట్ అయిన దాన్ని ఒక కడాయి పెట్టేసి స్టవ్ వెలిగించేస్తాము. కడాయిలోకి వేసుకున్నాం. ఇప్పుడు కూడా పక్కకు తీసుకు పెట్టుకున్నాం కదా కొద్దిగా పైన జ్యూస్, అది వేసేసి ఒకసారి కలిపి మొత్తం మిక్సీ జార్లో నుంచి వేద్దామండి. ఇంకేం లేదండి, చిన్న మంట పెట్టుకొని దాన్ని బాగా కలుపుతూ మరిగించుకోవడమేనండి. అలా అడగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి అలాగే. చూసారా, ఈ సీజన్లో మనకి టమోటాలు ఎలాగా విరివిగా దొరుకుతాయి, చీప్ కూడా ఉంటాయి, మంచి మంచి కాయలు వస్తూ ఉన్నాయి, గట్టిగా ఉంటున్నాయి. ఇలాంటి వాటితో చేసి పెట్టుకున్నామంటే మనకు సిక్స్ మంత్స్ వరకు భయం లేకుండా ఇంట్లో పిల్లలకి పెట్టొచ్చండి. ఇది కారం బయట ఫుడ్ కలర్స్ అవి ఇవి కలిపి అమ్ముతూ ఉంటారండి. అది కాకుండా కాస్ట్ కూడా పడుతుంది. కిలో మనం టమోటాలు తీసుకున్నామంటే హాఫ్ కిలో పైగానే కెచప్ తయారవుతుందండి. మధ్యలో ఇలా ఏమైనా వంటల్లాగా ఉండి లేకపోతే మెదగకపోతే మళ్ళీ చివర్లో మనం ఫిల్టర్ చేసుకుందామండి. అంతవరకు ఇది బాగా కలిపేసుకోవాలి. చూసారా, నేను పక్కకు తీసి పెట్టినటువంటి ఆ జ్యూస్ అదే వాటర్ కూడా మళ్ళీ అందులో యాడ్ చేస్తూ కలుపుతూ ఉన్నాను. అలా కొద్దిసేపు కలిపేసిన తర్వాత మనం కార్న్ఫ్లోర్ కూడా వే యాడ్ చేసుకుందామండి. ఇందులో బాగా కలపాలి, కలి కానీ అడగంటకుండా చూసుకోవాలండి. సిమ్లో పెట్టేసి కలుపుతూనే ఉండాలి.
మనకు కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మంచి షైనింగ్ కలర్ ఇంకా బాగా కనిపిస్తుందండి. కొద్దిగా చిక్కదనం కూడా ఉంటుంది. అందుకనే కొంచెమంతా కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందామండి మనం. ఒక త్రీ స్పూన్స్, చిన్న స్పూన్ వాడుతూ ఉన్నాను, త్రీ స్పూన్స్ వేసానండి నేను. ఇది మామూలుగా పైనుంచి వేసేసి కలిపేసుకోవచ్చండి, ఉంటలు లేకుండా కలిపితే సరిపోతుంది. త్రీ స్పూన్స్ ఉంటుంది ఆ స్పూన్తో, చిన్న స్పూన్ అది. మీరు దాని ప్రకారం కొలత చూసుకొని వేసుకోవచ్చు. ఒక కిలోకి ఒక రెండు మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ పడుతుంది. ఒక టీ గ్లాస్కి కొద్దిగా తక్కువగానే షుగర్ పట్టిందండి నాకు. ఉప్పు తగినంత, కారం కూడా మనకి మన టేస్ట్కి తగినంతగా వేసుకోవచ్చు. కొంతమంది ఆనియన్ కూడా యాడ్ చేస్తారు, నేను యాడ్ చేయలేదండి. ఎందుకంటే మనం నిల్వ చేసినప్పుడు ఆనియన్ వేస్తే కొద్దిగా పాడైపోతుందేమో అనిపిస్తుంది. అందుకనే ఆనియన్ వేయకపోవడమే మంచిదండి. అలాగే అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. కొద్దిగా మరిగిపోయిన తర్వాత మనం దించేసేయాలి. దించుకున్న తర్వాత చల్లారిన తర్వాత కొద్దిగా వెనిగర్ కలిపేసుకుంటే మనకు లూజ్గా ఎంత లూజ్ కావాలో అంత మనకు తయారైపోతుందండి. అది గట్టిగా చిక్కగా కాకుండా బాగుంటుంది. దోశల పైన కానివ్వండి, చపాతీ పైన కానివ్వండి, పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. మనం బజార్లో కొని తెచ్చిపెట్టిన దాంట్లో ఫుడ్ కలర్స్ వాడతారు. ఇంకా వాళ్ళు ఏమేమి కెమికల్స్ వాడతారో మనకు తెలియదు. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని చెప్పేసి సంవత్సరాలు సంవత్సరాలు పెడతారు. చూసారా కలర్ ఎంత బాగా వచ్చింది చూసారా ఫ్రెండ్స్, ఎర్రగా బాగుంది కదా. అందుకోసం అని చెప్పేసి మనం టమోటాలు కూడా మంచి కలర్లో ఉండేవి తీసుకోవాలండి. మరి కొద్దిగా దోరగా ఉంటే అలాంటివి తీసుకోకూడదు, మెత్తబడినవి అసలు తీసుకోవద్దండి. ఈ ఈ సీజన్ ఎందుకంటే దొరుకుతాయి కాబట్టి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్, చూస్ చేసుకుంటారని చెప్పేసి. చాలా బాగుంటుంది, మనం కూడా తినేసేయచ్చు. ఈ పచ్చడి అవి చేసుకోకున్నప్పుడు దోశల్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తినండి. తర్వాత ఇది దించేసాను చూడు, సరిపోయింది. చిన్నగా కొద్దిగా వెనిగర్ వేస్తూ ఉన్నాను. వెనిగర్ మన ఇష్టం అండి, ఎక్కువ వేస్తే కొద్దిగా పులుపు అయిపోతుంది ఎక్కువ. నేను కొద్దిగా వేసాను. వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. అయిపోయింది. చల్లగా అయిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఇందులో మనకు ఫిల్టర్ చేసుకోవాలి, అలాగే వాడచ్చు. కానీ చాలామంది పిల్లలు ఏం చేస్తారు, మధ్యలో ఏది అడ్డం రాకూడదు అంటారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను దాన్ని మొత్తం కూడా వడబోస్తూ ఉన్నానండి. వడబోస్తే సేమ్ ఇంకా మనం బజార్లో కొన్నది ఎలా ఉంటుందో సేమ్ అలాగే తయారైపోతుందండి. అందరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది ఆరు ఏడు నెలల వరకు నిల్వ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అంతవరకు ఉండదనుకోండి ఇంట్లో. నేను వన్ కిలోతోనే చూపించాను. చక్కగా చూసారా, ఎక్కడ కూడా ఏంటి మధ్యలో కూడా ఎలాంటి చెత్త అంటే I mean ఉంటలు కానీ అలాంటివి ఏది లేకోకుండా కెచప్ చక్కగా తయారైపోయింది. దీన్ని ఒక పొడిగా ఉన్న గాజు సీసాలో వేసుకోండి. గాజు సీసాలో వేసుకుంటేనే బాగుంటుంది, ప్లాస్టిక్ వాటిలో వేయొద్దండి ఫ్రెండ్స్. చాలా మటుకు గాజువే వాడండి. అలా పోసేసి పెట్టుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇలాంటి బాటిల్స్ నేను ఇప్పుడు తయారు చేసింది టూ బాటిల్స్కి అయిందండి.
అంటే దాదాపు హాఫ్ కేజీ వరకు, హాఫ్ కేజీ పైననే ఉంటుంది. దాన్ని నిండుగా పోస్తూ ఉన్నాను చూసారా. అలా బా బాటిల్లో వేసేసుకొని బాటిల్ కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోండి. పైన లిడ్ పెట్టేసి మనం ఇంకా దాన్ని వాడుకోవచ్చు ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బాగా ఒకవేళ అలా వేసినా వేడిగా ఉందంటే ఒక బౌల్లో వాటర్ పోసేసి దాన్ని పెట్టేసేయండి, చల్లారిపోతుంది. తర్వాత తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, అందరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.